హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గగన్ భూమిని తీసుకుని రెస్టారెంట్కి వస్తాడు. ఇక అదే రెస్టారెంట్కి నక్షత్ర కూడా వస్తుంది. ఇక నక్షత్ర అయితే భూమి గగన్లని ఇద్దరిని కూడా గమనిస్తూ వాళ్ళకి దగ్గరగానే కూర్చొని ఉంటుంది. ఇక గగన్ అయితే భూమి ఎంతో అందంగా ఉంది అని చెప్పేసి అలా భూమిని చూస్తూ ఉంటే నేను మీతో మాట్లాడనండి అని చెప్పేసి భూమి అంటుంది. ఎందుకో తెలుసుకోవచ్చా అని చెప్పేసి గగన్ అడుగుతూ ఉంటే మీరు మా నాన్నని మామయ్య అని పిలిస్తే మీ సొమ్ము ఏమైనా పోతుందా అని చెప్పేసి భూమి అంటుంది. దాంతో గగన్ అయితే సరే నువ్వు మాట్లాడకుండా అలాగే ఉండు అని చెప్పేసి ఇక గగన్ అయితే భూమి ఎంతో అందంగా ఉంది అని చెప్పేసి తన ఫోన్ తీసుకుని ఫోటోలు తీసుకుంటూ ఉంటాడు. ఇక అప్పుడే గగన్ ఫోన్కి కాల్ రావడంతో ఇక గగన్ అయితే ఫోన్ మాట్లాడుతూ అలా పక్కకు వెళ్తాడు. ఇక ఇదంతా చూస్తూ ఉన్న నక్షత్ర అయితే భూమి లాంటి పల్లెటూరు మైతు ఇలాంటి రెస్టారెంట్లకి సెట్ కాదు అని నేను ప్రూవ్ చేస్తాను అని చెప్పేసి ఇక నక్షత్ర అయితే చిటికలు వేస్తూ అక్కడున్న వెయిటర్ని పిలిచి అతనికి కొంచెం డబ్బులు ఇచ్చేసి, ఇదిగో మీ రెస్టారెంట్లో వేడివేడిగా ఉన్న ఏ సూప్ అయినా పర్వాలేదు, ఆ సూప్ తీసుకెళ్ళి ఆ టేబుల్ మీద సర్వ్ చేయి అని నక్షత్ర చెప్పగానే ఇక ఆ వెయిటర్ అయితే వేడివేడిగా ఉన్న సూప్ తీసుకొచ్చి అలా భూమి టేబుల్ దగ్గర పెడతాడు. ఇక భూమి అయితే ఆ సూప్తో ఏం చేయాలో తెలియక పక్కన టేబుల్లో కూర్చున్న ఆవిడ్ని గమనిస్తూ ఉంటుంది. ఇక ఆవిడకైతే వెయిటరు ఫింగర్ బౌల్ తెచ్చివ్వడంతో ఆవిడ హ్యాండ్ వాష్ చేసుకుంటూ ఉంటుంది. ఇక అది చూసిన భూమి అయితే ఇందులో హ్యాండ్ వాష్ చేసుకోవాలేమో అని చెప్పేసి ఇక భూమి కూడా ఆ వేడివేడి సూప్లో తన ఫింగర్స్ని పెట్టేస్తుంది. దాంతో ఇక భూమి వేలు మొత్తం కాలిపోవడంతో ఇక భూమి అయితే గట్టిగా అరుస్తూ కేకలు వేస్తూ ఉంటుంది. ఇక భూమి మాటలు విని గగన్ అయితే పరిగెత్తుకుంటూ భూమి దగ్గరకు వచ్చి ఏమైంది భూమి అని చెప్పేసి వెయిటర్ ఐస్ క్యూబ్స్ అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక రెస్టారెంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా భూమి అరుపుల్ని చూసి నవ్వుతూ ఉంటారు. ఇక నక్షత్ర అయితే చూసారా ఆ పల్లెటూరు బయట ఇలాంటి రెస్టారెంట్లకి సెట్ కాదు అని ఎలా ప్రూవ్ చేశానో అని చెప్పేసి తన ఫ్రెండ్స్తో అంటూ ఉంటుంది. రెస్టారెంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా భూమిని చూసి నవ్వడంతో ఇక గగన్కి కోపం వచ్చే షటప్ అని చెప్పేసి గట్టిగా అరుస్తాడు. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.